డాక్టర్ pemmasani chandrasekhar గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వీర సైనికులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఒక అవకాశం ఇచ్చారు. ఇక్కడ రోసయ్య గారికి అవకాశం ఇచ్చారు. 25-30 ఏళ్లుగా ఈ ప్రాంతాన్ని అంటి పెట్టుకొని ప్రతి ఒక్కరి బాగోగులు తన ఇంటి పనులులా చూసుకున్న నరేంద్ర గారిని కూడా కాదనుకొని ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి, ఒక్కసారి రోసయ్య గారికి అవకాశం ఇచ్చి చూద్దాం. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేశారు, ఎన్నో హామీలు ఇచ్చారు, మడమ తిప్పనని చెప్పారు. ఇస్తే చూశారుగా మీరు 4.5 సంవత్సరాల్లో ఎంత అరాచకం జరిగిందో అని అడుగుతా ఉన్నాను. అయితే వారు ఈ విధంగా ప్రకృతిని దోచుకుంటూ ఉన్నారు. మరి నరేంద్ర గారు హాస్పిటల్స్ కట్టి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తే వారికి ఏమి దక్కింది అని అడుగుతున్నాను. 40-50 రోజులు జైల్లో పెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇంకెవరైనా కానీ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ నిలబడిన ఇద్దరు వ్యక్తులు ఎలాంటి వాళ్ళు అంటే నీతి, నిజాయితీ, ధర్మంతో ఫుల్లీ లోడైన రెండు AK-47 అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. రండి, ఎవరు వస్తారో ఈసారి మేము చూస్తాం. మీరు కేవలం కులాల పేర్లు చెప్పి కులాల కుంపట్లు రగిల్చి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తే ప్రజలు పిచ్చి వాళ్ళు అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నాను. ఒక వ్యక్తి 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ప్రజలకు తెలుసు. మేము రోడ్లు వేస్తే వాళ్ళు కంకర ఎత్తుకుపోతున్నారు, గ్రావెల్ ఎత్తుకుపోతున్నారు. మేము అమరావతిని కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళు డిస్ట్రక్షన్ చేస్తున్నారు. కాబట్టి అభివృద్ధి కావాలో, అరాచకం కావాలో, కన్స్ట్రక్షన్ కావాలో, డిస్ట్రక్షన్ కావాలో మీరే తెలుసుకోవాలి. ఈరోజు మందు చూస్తా ఉన్నారు. మందు రూపంలో ఎంత దోపిడీ జరుగుతుందో ప్రతి పేద వ్యక్తి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క మందుకే డిజిటల్ పేమెంట్ లేదు. వచ్చిన ప్రతి కేసులో 70% లాభం వాళ్ళకి ఇచ్చి మాత్రమే మిగిలిన వాళ్ళు వ్యాపారం చేసుకోవాలి. అందులో సన్నాసి రకం మందు, ఒకప్పుడు మందు 60 రూపాయలు ఉండే బాటిల్ ఈ రోజు 200 రూపాయలు పెరిగింది. అంటే 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో ద్రవ్యోల్బణం ఎంత, ఇన్ఫ్లేషన్ ఎంత, 5% చొప్పున అంటే 25% రేట్లు పెరగాల్సిన మందు 60 రూపాయలు 200 రూపాయలు చేశారు. అంటే కొంతమంది చెప్తున్నారు ఆ 200 పెట్టుకొని 2 క్వార్టర్లు తాగినా కూడా కిక్కెక్కడం లేదంటున్నారు. అంటే ఈ మందులో ఏం పోసారు, మంచినీళ్లు కలిపారా లేకపోతే మురికి నీళ్లు పోసారా అని అడుగుతా ఉన్నాను. ఇవి తాగి పాపం ప్రజలు తెలియక వాళ్ళ కాలేయాలు, లివర్లు కుళ్ళి.